Hello everyone, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈరోజు మన వీడియో ఏంటి అంటే sunday routine vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నా స్టైల్లో mutton curry అదేవిధంగా ragi sangati ప్రిపేర్ చేస్తున్నాను. అంతేకాకుండా హౌస్ షిఫ్ట్ అయితే అయ్యామండి. అక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే మీతో షేర్ చేశాను. హౌస్ షిఫ్ట్ అయ్యాం చెప్పాం కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, చెట్లు నాటుకోవడానికి మాత్రం చాలా ఫ్రీ అయితే అయిపోయిందండి. ఇంతకుముందు అపార్ట్మెంట్లో ఉన్నాము, అక్కడ చెట్టు నాటుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉండింది. ఇక్కడైతే అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు, మనకు ఎన్ని కావాలన్నా నాటుకోవచ్చు. అదే కాకుండా ఇంటి ముందు కూడా ఉన్నాయండి. దేవునికి పటాలకి ఫోటో ఫొటోస్ ఉంటాయి కదా, వాటికంతా ఫ్లవర్స్ పెట్టుకోవడానికి కూడా ఇంటి ముందర చాలానే ఉన్నాయి. ఇక ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడానికి కూడా బాగుంది. ఇక నెక్స్ట్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు మనకు నచ్చినట్టు ఉండొచ్చండి. ఇక డైజీ అయితే చాలా ఫ్రీ అయిపోయిందని చెప్పచ్చు. అంటే ఎవరైనా వచ్చినప్పుడు కట్టేయడానికి ప్లేస్ ఉంది. అదేవిధంగా దాని అంతటా వదిలేసాము అంటే ఫ్రీగా తిరుగుట, అంటే ఇల్లు బయట గేట్ క్లోజ్ చేసేస్తాము. ఇక మొత్తం దానికి ఇష్టం వచ్చిన చోట తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూసిన శంఖం పూలండి, నేను వీడియోస్లో చూడడమే కానీ డైరెక్ట్గా అయితే ఇదే ఫస్ట్ టైం చూశాను. చాలా బాగున్నాయి. ఇక నెక్స్ట్ లంచ్ కోసం అయితే mutton curry ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం వన్ కేజీ mutton ని నీట్గా ఒక టూ టైమ్స్ వరకు వాష్ చేసుకుంటున్నాను. మనం mutton స్మెల్ రాకుండా ఉండాలంటే అంటే ఒక టూ టు త్రీ టైమ్స్ వరకు నీట్గా వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఉప్పు, పసుపు, ధనియా పౌడర్, చిల్లీ పౌడర్ వేసుకో, అన్నీ మనకు టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలండి. ఇక నెక్స్ట్ ఆయిల్ వన్ స్పూన్, అదేవిధంగా వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ mutton కి పట్టేటట్లు కలుపుకోవాలి. ఇవంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత అట్లీస్ట్ ఒక టూ అవర్స్ లేదంటే త్రీ అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకోవాలండి. మార్నింగ్ టైంలో చేసేసాము అంటే లంచ్ టైంకి ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అంటే బిఫోర్ డే నైట్ డే కూడా తెచ్చి ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకోవచ్చు. లేదు ఇక నెక్స్ట్ ఏంటంటే ragi sangati కోసం నేను ఇక్కడ స్టోర్ బియ్యం అంటాం కదా, రేషన్ బియ్యం, అవి వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు రైస్ని తీసుకుని నీట్గా ఒక టూ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసేసుకున్న తర్వాత ఇందులో వన్ కప్కి ఫోర్ కప్స్ వాటర్ అండి. అంటే నేను ఇక్కడ one and half cup rice తీసుకున్నాను కాబట్టి సిక్స్ కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. సిక్స్ కప్ వాటర్ వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి నేనైతే ఉప్పు అదేవిధంగా ఆయిల్ కొద్దిగా వేసుకుంటానండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. కాకపోతే మనం సంగటి తినేటప్పుడు కమ్మగా ఉండాలి అంటే ఇవి రెండు వేసుకున్నాము అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసుకొని ఒక టూ అంటే mutton పెట్టాం కదా, mutton పెట్టిన తర్వాత రైస్ కూడా నానబెట్టేసి mutton తో పాటు నానబెట్టేస్తున్నాను. ఇది కూడా ఒక టూ అవర్స్ పాటు అయితే నానిపోతుంది. ఆ తర్వాత సంగటికి చేసుకోవచ్చు. ఇక టూ అవర్స్ తర్వాత నేనైతే ఫస్ట్ రైస్ పెట్టేశాను సంగటి కోసం. ఇక నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకోసం అయితే ఆనియన్స్ కట్ చేసి సైడ్ పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఒక టూ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకుని హోల్ స్పైసెస్ అయితే వేసుకున్నానండి. బిర్యానీ ఆకు, జీరా, క్యూమిన్ సీడ్స్, అదేవిధంగా చెక్క, పట్ట అలాంటివంతా వేసుకుంటాం కదా. ఆ తర్వాత అవి ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా అంటే ట్రాన్స్పరెంట్గా వస్తాయి కదా, ఆ టైంలో మనం ఒక టూ చిల్లీస్ని యాడ్ చేసుకున్నానండి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, కాకపోతే నాన్ వెజ్లో చిల్లీస్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక తర్వాత కొద్దిగా ఒక హాఫ్ నుంచి లేదంటే వన్ స్పూన్ వరకు, మీకు తక్కువ కావాలనుకుంటే హాఫ్ స్పూన్ వేసుకొని లేదంటే వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ త్రీ టమాటోస్ని యాడ్ చేస్తున్నానండి. టమాటోస్ కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల మనకు టమాటోస్ అనేటివి చాలా తొందరగా అవి స్కిన్ అనేది కాస్త రఫ్గా ఉంటుంది కదా, ఆ స్కిన్ అంతా సాఫ్ట్ అయిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ బాయిల్ అవుతూ ఉంది, కుక్ అవుతుంది. సో మనం లిడ్ ఓపెన్ చేసేసి అలానే వదిలేసేయాలి. ఒక టెన్ మినిట్స్లో మనకు ఆ ఎసురు అంతా అయిపోతుందండి. ఆ టైంలో మనం రాగి పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ టమాటాస్ బాగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ mutton ని ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వదిలేసాము అంటే ఆ టెన్ మినిట్స్లో మనకేంటంటే లా అందులో ఉండే వాటర్ అంతా వచ్చి మనకు mutton అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ అయితే ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత మనం రాగి పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ముక్కాలు కప్పు వరకు రాగి పిండిని యాడ్ చేశాను. అంటే మనం తీసుకున్న రైస్లో ముక్క ముప్పావు వంతు, అంటే వన్ కప్ రైస్కి హాఫ్ కప్ వరకు రాగి పిండి వేసుకున్నాము అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఎక్కువగా వద్దు అనుకుంటే కొద్దిగా తగ్గించుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసాము అంటే ఈ విధంగా వాటర్ అంతా వస్తుంది. ఇవంతా ఇమిరేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక నెక్స్ట్ వాటర్ ఎందుకోసం అంటే గ్లాస్ బాటిల్స్కి పైన గమ్ వస్తుంది కదండి, అదంతా క్లీన్ చేసుకోవడం కోసం అయితే నేను వాటర్ని పెట్టాను స్టవ్ మీద. ఇక నెక్స్ట్ రాగి పిండి వేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి ఆ తర్వాత ఈ విధంగా పిండి మొత్తం కలుపుకోవాలి రైస్లోకి కలిసేటట్లు. నేనైతే పప్పు ఎనుపుకుంటాం కదండి, ఆ కట్టితో అయితే తేమ చేసుకుని ఈ విధంగా చేసేసుకుంటాను. లేదంటే గరిటెతో కూడా చేసేసుకోవచ్చండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సైడ్ పెట్టేసుకోవాలి. ఇక నెక్స్ట్ మనం ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది ఆలివ్స్ బాటిల్ అండి. మనం ఊరికే పడేయకుండా వీటిని రీయూస్ అయితే చేసుకోవచ్చు. ఇవి మనం ఇలానే యూజ్ చేసాము అంటే అవి చూడడానికి అంత నీట్గా ఉండవు. అందుకోసం అయితే దానిపైన ఉండే పేపర్ అయితే తీసేయాలి అనేసి ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. వాటర్లో వేసేసి స్టవ్ ఆఫ్ చేసి లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి ఆ తర్వాత క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చేయి కాలకుండా రాగి ముద్దలు ప్రిపేర్ చేయడం ఈ విధంగా అయితే చాలా ఈజీగా అవుతుంది. అదేవిధంగా అంటే కొత్త వాళ్ళు ఉంటారు కదండి, చేయడం రాని వాళ్ళు, అంటే సై షేప్ అనేది రాకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ విధంగా కప్పులేకి వేసుకొని ఈ విధంగా రోల్ చేసామంటే పైన ప్లేట్ కానీ లేదంటే మనకు హ్యాండ్తో అయినా ఈ విధంగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మనకు చేయి కాలుతుంది అనుకున్న వాళ్ళైతే కొంచెం పెద్ద బౌల్ తీసుకొని రౌండ్గా ఉండే బౌల్ తీసుకొని పైన ప్లేట్ పెట్టుకొని రౌండ్గా రోల్ చేస్తూ ఉంటే మనకైతే ఆ షేప్ అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు గ్లాస్ బాటిల్ కదా, ఇదైతే కాలుతూ ఉంది. సో నేను ఇటు పట్టుకున్నాను కానీ కాలిపోతుందండి. ఇక నెక్స్ట్ అయితే నేను ఏం చేశాను అంటే మనకు చేయి కాలకుండా, అంటే మనకు వాటర్ అనేది వేడిగా ఉన్నప్పుడే ఈ గమ్ అనేది ఊరుతుంది, చల్లారిపోయిన తర్వాత అయితే ఊరదు. అందుకోసం అయితే చపాతీ హోల్డర్ ఉంటుంది కదా, దీంతో అయితే ఈ విధంగా పట్టుకొని లైట్గా స్క్రబ్ చేసేసుకున్నాము అంటే సరిపోతుంది. కాసేపు రబ్ చేసిన తర్వాత వాటర్ లేక పెట్టుకుంటూ వాటర్ వామ్ వాటర్ అయితే అయిపోయిందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ లైట్గా ఫింగర్స్తో కానీ ఈ విధంగా రబ్ చేసాము అంటే ఆ గమ్ మొత్తం నీట్గా వచ్చేసింది. ఆ తర్వాత నార్మల్గా డిష్ వాష్ జెల్ ఉంటుంది కదా, డిష్ వాష్ జెల్ యూజ్ చేసుకొని ఒకసారి క్లీన్ చేసేసుకొని మనం ఏవైనా పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చండి. కిచెన్లో కానీ లేదు అంటే ఏదైనా వేరే ఏమన్నా కూడా స్టోర్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే వాటర్ లీక్ ప్రూఫ్ వస్తాయి కదండి, సో మనం పడేయకుండా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా చూడడానికి కూడా నీట్గా ఉంటుందండి. ఆ పేపర్ ఉన్నట్టయితే మనకైతే చూడడానికి నీట్గా ఉండదు. ఈ విధంగా క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, కొత్తగా షైనింగ్గా ఉంటుందండి. ఇక నెక్స్ట్ అయితే ఇందులో ఉండే వాటర్ మొత్తం ఇమిరిపోయేంత వరకు mutton fry చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ మనకు కావాల్సినంత వాటర్ని అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఎక్కువగా పులుసుగా పెట్టట్లేదండి, నేను జస్ట్ కొద్దిగా గ్రేవీ వచ్చేలాగా మరి ఎక్కువగా అయిపోయేటట్లు ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మనకేంటంటే సంగటి రాగి ముద్ద కదండి, రాగి ముద్దకు ఈ విధంగా గుజ్జుగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఎలాంటి స్పైసెస్ ఎక్కువగా యాడ్ చేయం కాబట్టి తినేటప్పుడు కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి మీరు ఒకవేళ mutton తినని వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేయండి, మీరు కంపల్సరీ ఇంకా నెక్స్ట్ టైం అయితే తింటారు. Thanks for watching. Thanks for your time. Bye.